హాయ్ హలో నమస్తే. బాక్సాఫీస్ దగ్గర శ్రీ విష్ణు నటించిన సింగిల్, అంతా కొత్త వాళ్ళతో మన ముందుకు వచ్చిన మూవీ శుభం. నేచురల్ స్టార్ నాని నటించిన హిట్ త్రీ, తమిళ స్టార్ హీరో సూర్య నటించిన మెట్రో, బాలీవుడ్ స్టార్ హీరో అజయ్ దేవగన్ నటించిన రైడ్ టూ, మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్ నటించిన తుడరమ్. ఈ మూవీస్ ఎలాంటి కలెక్షన్ సాధించాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టాలీవుడ్ యంగ్ హీరో శ్రీ విష్ణు నటించిన లేటెస్ట్ మూవీ సింగిల్. ఈ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి మంచి టాక్ ని సొంతం చేసుకొని మంచి కలెక్షన్ తో దూసుకుపోతుంది. ఈ మూవీ నాలుగో రోజు ఎనభై ఏడు లక్షల దాకా షేర్ అయితే అందుకోగా, ఐదో రోజుకి వచ్చేసరికి ఈ మూవీ డెబ్బై ఐదు లక్షల దాకా షేర్ అయితే అందుకుంది. అలాగే టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే ఒకటి పాయింట్ సున్నా ఐదు కోట్ల దాకా షేర్ అయితే అందుకుంది. అలాగే రెండు కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ టోటల్ ఐదు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే, నిజాంలో మూడు పాయింట్ యాభై ఐదు కోట్ల దాకా షేర్ ని, సీడెడ్ లో అయితే ఎనభై ఎనిమిది లక్షల దాకా షేర్ ని, టోటల్ ఆంధ్రాలో అయితే మూడు పాయింట్ పదిహేను కోట్ల దాకా షేర్ ని అయితే అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో ఏడు పాయింట్ ఎనభై కోట్ల దాకా షేర్ ని, అలాగే పద్నాలుగు పాయింట్ పది కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా ఐదు రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకుని ఏకంగా మూడు పాయింట్ పదిహేను కోట్ల రేంజ్ లో షేర్ అయితే సొంతం చేసుకొని సూపర్ హిట్ దశగా దూసుకుపోతుంది. మరి చూడాలి ఈ మూవీ ఇక ముందు ఎలాంటి లాభాలను సొంతం చేసుకుని ముందుకెళుద్దో. అలాగే బాక్సాఫీస్ దగ్గర కొత్త వాళ్ళతో రూపొందించిన మూవీ శుభం. సమంత నిర్మించిన ఈ మూవీ రీసెంట్ గా ఆడియన్స్ ముందుకొచ్చి పర్వాలేదనిపించే రెస్పాన్స్ అయితే సొంతం చేసుకోగా కలెక్షన్ పరంగా కూడా పర్వాలేదనిపించింది. ఈ సినిమాకి వేరే సినిమాలతో పోటీ ఉన్నప్పటికీ కూడా పర్వాలేదనిపించే హోల్ని అయితే చూపిస్తూ వీకెండ్లో మంచి కలెక్షన్లే సాధించింది. అలాగే వర్కింగ్ డేలోకి వచ్చేసరికి డీసెంట్ హోల్ని అయితే చూపిస్తూ దూసుకుపోతుంది. మొత్తం మీద ఈ మూవీ నాలుగో రోజు తెలుగు రాష్ట్రాల్లో ఇరవై లక్షల రేంజ్లో షేర్ని, అలాగే నలభై లక్షల రేంజ్లో గ్రాస్ని అందుకోగా, ఐదో రోజుకి వచ్చేసరికి ఈ మూవీ ఇరవై రెండు లక్షల దాకా తెలుగు రాష్ట్రాల్లో షేర్ని అందుకోగా, టోటల్ వరల్డ్ వైడ్గా అయితే ఇరవై ఏడు లక్షల దాకా షేర్ని అయితే అందుకుంది. అలాగే అరవై లక్షల రేంజ్లో గ్రాస్ను కూడా అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్గా ఐదు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే, నిజాంలో డెబ్బై రెండు లక్షల దాకా షేర్ని, టోటల్ ఏపీలో తొంభై నాలుగు లక్షల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో ఒకటి పాయింట్ అరవై ఏడు కోట్ల దాకా షేర్ ని, అలాగే మూడు పాయింట్ ముప్పై కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఇక Karnataka, rest of India, overseas లో అయితే ఎనభై మూడు లక్షల దాకా షేర్ ని అయితే అందుకోగా, ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే రెండు పాయింట్ నలభై ఎనిమిది కోట్ల దాకా షేర్ ని, అలాగే ఐదు కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర రెండు పాయింట్ ఎనభై కోట్ల రేంజ్ లో బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా ఐదు రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా ముప్పై రెండు లక్షల దాకా షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మూవీ మొదటి వారంలోనే బ్రేక్ ఈవెన్ కంప్లీట్ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. చూడాలి మరి ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళుద్దో. అలాగే బాక్సాఫీస్ దగ్గర నేచురల్ స్టార్ నాని నటించిన లేటెస్ట్ మూవీ హిట్ త్రీ రెండో వారంలో కూడా ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. వారంలో కొత్త సినిమాలు రిలీజ్ అయినా గానీ వాటికంటే ఈ మూవీ బెటర్ కలెక్షన్ సాధిస్తుంది. మూవీకి టికెట్ హైప్ తగ్గించడం, ఐపీఎల్ మ్యాచ్లు బంద్ అవటం, ఆడియన్స్ కి ఈ సినిమా మంచి ఆఫర్ అవ్వగా కొన్న దానికన్నా కూడా ఈ మూవీ బెటర్ కలెక్షన్లే సాధిస్తుంది.
మూవీ పన్నెండో రోజు మంచి జోరుని చూపించి యాభై మూడు లక్షల దాకా షేర్ని అయితే అందుకోగా, పదమూడో రోజుకు వచ్చేసరికి నలభై ఎనిమిది లక్షల దాకా షేర్ని, అలాగే టోటల్ వరల్డ్ వైడ్గా అరవై ఐదు లక్షల దాకా షేర్ని అందుకుంది. అలాగే ఒకటి పాయింట్ ముప్పై కోట్ల దాకా గ్రాస్ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ పదమూడు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే, నిజాంలో పదిహేడు పాయింట్ అరవై ఎనిమిది కోట్ల దాకా షేర్ని, సీడెడ్ లో నాలుగు పాయింట్ తొంభై ఎనిమిది కోట్ల దాకా షేర్ని, ఆంధ్రాలో ఐదు కోట్ల దాకా షేర్ని, ఈస్ట్ లో రెండు పాయింట్ డెబ్బై ఐదు కోట్ల దాకా షేర్ని, ఈస్ట్ లో రెండు పాయింట్ ఇరవై కోట్ల దాకా షేర్ని, గుంటూరులో రెండు పాయింట్ డెబ్బై ఐదు కోట్ల దాకా షేర్ని, అలాగే కృష్ణాలో రెండు పాయింట్ నలభై ఆరు కోట్ల దాకా షేర్ని, అలాగే నెల్లూరులో ఒకటి పాయింట్ ఇరవై ఎనిమిది కోట్ల దాకా షేర్ని అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో ముప్పై తొమ్మిది లక్షల దాకా షేర్ని, అలాగే అరవై ఎనిమిది పాయింట్ తొంభై కోట్ల దాకా గ్రాస్ను కూడా అందుకుంది. ఇక కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియాలో ఆరు పాయింట్ డెబ్బై ఐదు కోట్ల దాకా షేర్ని, అలాగే అదర్ లాంగ్వేజ్లో ఒకటి పాయింట్ తొంభై ఐదు కోట్ల దాకా షేర్ని, ఇక ఓవర్సీస్లో అయితే పన్నెండు పాయింట్ నలభై కోట్ల దాకా షేర్ని అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్గా ముప్పై తొమ్మిది పాయింట్ తొంభై ఐదు కోట్ల దాకా షేర్ని, అలాగే నూట పద్నాలుగు కోట్ల దాకా గ్రాస్ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర యాభై కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్లో బరిలో దిగ్గా పదమూడు రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకుని ఏకంగా పది పాయింట్ తొంభై ఐదు కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ని సొంతం చేసుకుని సూపర్ హిట్ దశగా దూసుకుపోతుంది. మరి ఇక చూడాలి ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ప్రాఫిట్ ని ఇంకెంత పెంచుద్దో. అలాగే బాక్సాఫీస్ దగ్గర తమిళ స్టార్ హీరో సూర్య నటించిన లేటెస్ట్ మూవీ రెట్రో మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మిస్ టాక్ అయితే సొంతం చేసుకోగా మొదటి వీకెండ్ లో కలెక్షన్ పరంగా బాగానే వసూలు సాధించినా కూడా ఇండియాలోకి వచ్చేసరికి స్లో డౌన్ అయిపోయింది. మూవీ రెండో వీకెండ్ లో కూడా పర్వాలేదు అనిపించే కలెక్షన్లు అయితే సాధించగా తమిళనాడు ఓవర్సీస్ లో మంచి కలెక్షన్ అయితే సాధిస్తూ దూసుకుపోతుంది. ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో పన్నెండో రోజు రెండు లక్షల దాకా షేర్ను మాత్రమే అందుకోగా ఇక పదమూడో రోజుకు వచ్చేసరికి అదే రెండు లక్షల రేంజ్ లో షేర్ను మాత్రమే అందుకుంది. అలాగే ఐదు లక్షల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో పదమూడు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే నిజాంలో ఒకటి పాయింట్ నలభై ఎనిమిది కోట్ల దాకా షేర్ని, స్టేట్లో నలభై ఏడు లక్షల దాకా షేర్ని, ఇక టోటల్ ఆంధ్రాలో ఒకటి పాయింట్ డెబ్బై ఏడు కోట్ల దాకా షేర్ని అయితే అందుకుంది. ఇక టోటల్ ఏపీ తెలంగాణలో మూడు పాయింట్ డెబ్బై కోట్ల దాకా షేర్ని, అలాగే ఏడు పాయింట్ ఎనభై కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర పదిన్నర కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా పదమూడు రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా ఆరు పాయింట్ ఎనభై కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఈ కలెక్షన్ అందుకోవడం ఇక్కడ అసాధ్యంగానే కనిపిస్తూ ఉండగా ఇక్కడ డిజాస్టర్ గా మిగిలే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. చూడాలి ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో. అలాగే తమిళనాడు ఓవర్సీస్ లో మాత్రం ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతున్న ఈ మూవీ ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా పదమూడో రోజు అరవై లక్షల దాకా షేర్ ని, అలాగే ఒకటి పాయింట్ ఇరవై కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా పదమూడు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే తమిళనాడులో నలభై ఏడు పాయింట్ తొంభై కోట్ల దాకా గ్రాస్ ని, రాష్ట్రాల్లో ఏడు పాయింట్ ఎనభై కోట్ల దాకా గ్రాస్ ని, కర్ణాటకలో పదకొండు పాయింట్ పది కోట్ల దాకా గ్రాస్ ని, కేరళలో నాలుగు పాయింట్ అరవై ఐదు కోట్ల దాకా గ్రాస్ ని, ఇక హిందీ రెస్ట్ ఆఫ్ ఇండియాలో ఒకటి పాయింట్ యాభై కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే ఓవర్సీస్ లో ఇరవై మూడు పాయింట్ డెబ్బై కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే తొంభై ఏడు పాయింట్ ఇరవై కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే నలభై ఎనిమిది పాయింట్ అరవై ఐదు కోట్ల దాకా షేర్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర ఎనభై రెండు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా పదమూడు రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ కంప్లీట్గా బ్రేక్ ఏమైనా అవ్వాలంటే ఇంకా ముప్పై మూడు పాయింట్ ముప్పై ఐదు కోట్ల దాకా షేర్ని అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్స్ సాధించి ఈ మూవీ ఎంత తొందరగా బ్రేక్ ఏమైనా అవుద్దో లేదో చూడాలి. ఇక బాక్సాఫీస్ దగ్గర బాలీవుడ్ హీరో అజయ్ దేవ్గన్ నటించిన లేటెస్ట్ మూవీ రైడ్ టూ. ఈ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి మంచి రివ్యూలను సొంతం చేసుకుని ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ముదుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. ఈ సినిమాకి ఇతర సినిమాలతో పోటీ గట్టిగా ఉన్నప్పటికీ కూడా షోషోకి టాకును మార్చుకొని ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ముదుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. ఈ సినిమా పదమూడో రోజు నాలుగు పాయింట్ ఇరవై ఐదు కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా అలాగే ఐదు కోట్లకు పైగానే గ్రాస్ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ రెండో వీకెండ్ లో కూడా ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ముదుమారం చేసుకుంటూ దూసుకుపోతున్న ఈ మూవీ టోటల్ వరల్డ్ వైడ్ గా పదమూడు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే, ఇక ఇండియా వైడ్ గా ఈ మూవీ నూట ముప్పై కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా అలాగే నూట యాభై కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర నూట ముప్పై కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా పదమూడు రోజుల్లో సాధించిన కలెక్షన్తో కంప్లీట్గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకొని క్లీన్ హిట్గా నిలిచింది. ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి ప్రాఫిట్ని ఎంత సొంతం చేస్తుందో చూడాలి. ఇక బాక్సాఫీస్ దగ్గర మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్ నటించిన లేటెస్ట్ మూవీ తుడరమ్ ఈ మూడో వారంలో కూడా ఎక్సలెంట్ కలెక్షన్లు అయితే సాధిస్తూ దూసుకుపోతుండగా కేరళ ఓవర్సీస్ లో ఈ మూవీ మంచి కలెక్షన్లు సాధిస్తూ దుమ్ముదుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. ఇక తెలుగు రాష్ట్రాల్లోకి వచ్చేసరికి ఈ మూవీ పంతొమ్మిదో రోజు ఈ మూవీ నాలుగు లక్షల దాకా షేర్ మాత్రమే అందుకోగా అలాగే ఏడు లక్షల దాకా గ్రాస్ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ పంతొమ్మిది రోజుల్లో తెలుగు రాష్ట్రాల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే టోటల్ ఏపీ తెలంగాణలో అయితే ఒకటి పాయింట్ డెబ్బై కోట్ల దాకా షేర్ని అయితే అందుకోగా అలాగే మూడు పాయింట్ నలభై ఏడు కోట్ల దాకా గ్రాస్ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర రెండున్నర కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా పంతొమ్మిది రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా ఎనభై లక్షల దాకా షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ కలెక్షన్ ఇక్కడ అందుకోవడం అసాధ్యంగానే కనిపిస్తూ ఉండగా ఈ మూవీ ఇక్కడ ఫ్లాప్ గా మిగిలే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. చూడాలి ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దు. అలాగే కేరళ ఓవర్సీస్ లో అయితే మూడో వారంలో కూడా ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా పంతొమ్మిదో రోజు సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే ఒకటి పాయింట్ యాభై ఐదు కోట్ల దాకా షేర్ ని అలాగే టూ పాయింట్ పది కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ టోటల్ వరల్డ్ వైడ్ గా పంతొమ్మిది రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే కేరళలో తొంభై ఎనిమిది పాయింట్ యాభై కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే తెలుగు రాష్ట్రాల్లో మూడు పాయింట్ నలభై రెండు కోట్ల దాకా గ్రాస్ ని, కర్ణాటకలో అయితే ఎనిమిది పాయింట్ ముప్పై ఐదు కోట్ల దాకా గ్రాస్ ని, తమిళనాడు రెస్ట్ ఆఫ్ ఇండియాలో అయితే ఎనిమిది పాయింట్ అరవై ఐదు కోట్ల దాకా గ్రాస్ ని, ఇక ఓవర్సీస్లో అయితే ఎనభై తొమ్మిది పాయింట్ యాభై కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా ఈ మూవీ రెండు వందల ఎనిమిది పాయింట్ అరవై ఐదు కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే నూట రెండు పాయింట్ ఎనభై కోట్ల దాకా షేర్ ని అందుకుంది. కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకుని ఏకంగా యాభై ఆరు పాయింట్ ఎనభై కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ని సొంతం చేసుకుని డబుల్ త్రిబుల్ బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతుంది. ఇక ముందు ఈ మూవీ ఇంకెలాంటి కలెక్షన్లు సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. ఇవ్వండి ఈ మూవీస్ కలెక్షన్లో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.